ఎన్నికల అనంతరం ఈవీఎంలు భద్రపరిచిన సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల ఆవరణలో ఏలూరు జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి క్షేత్రస్థాయి పరిశీలన చేశారు. స్ట్రాంగ్ రూమ్ వద్ద కౌంటింగ్ జరిగే సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో పటిష్టంగా కొనసాగుతున్న భద్రతతో పాటు ఆ ప్రాంగణం లోపల వెలుపల ఏర్పాట్ల గురించి, వాహనాల పార్కింగ్ మరియు బందోబస్తు చర్యలను గురించి అధికారులతో జిల్లా ఎస్పీ సమీక్షించారు. ఇంజనీరింగ్ కాలేజీ ప్రాంగణంలో కలియతిరిగి ఇప్పటికే ఏర్పాటు చేసిన పార్కింగ్ స్థలాలను పరిశీలించి మెరుగైన చర్యల కోసం అధికారులకు పలు సూచనలు చేశారు. సిఆర్రెడ్డి కాలేజీలోకి వెళ్లొచ్చేందుకు ఎంట్రీ, ఎగ్జిట్ దారులు మినహాయించి మిగతా మార్గాలేవీ లేకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. దీనివల్ల ఎన్నికల అధికారుల అనుమతి ఉన్నవారు మాత్రమే పోలీసుల తనిఖీల అనంతరం కౌంటింగ్ కేంద్రాల్లోకి వెళ్లొచ్చేలా చర్యలు తీసుకున్నారు. పోటీ అభ్యర్థుల వాహనాల పార్కింగ్ను ఇంజనీరింగ్ కాలేజీలోని ఆయా కౌంటింగ్ కేంద్రాల వద్దనున్న నిర్దేశిత పార్కింగ్ స్థలాల్లో నిలుపుకునేలా, మిగతా కౌంటింగ్ ఏజెంట్ల వాహనాలను వారికి కేటాయించిన పార్కింగ్ స్థలాల్లో ఏర్పాటు చేయమని సూచించారు. జిల్లా ఎస్పీతో పాటు ఎస్పీ సుప్రజ, అదనపు ఎస్పీ అడ్మిన్ స్వరూపరాణి, ఏఆర్ అదనపు ఎస్పీ ఎన్ఎస్ఎస్ శేఖర్, ఎస్బీ ఇన్స్పెక్టర్లు Malleswararao, Adiprasad, Eluru DSP E Srinivasulu, Eluru 3 town incharge inspector K Srinivasarao తదితరులు పాల్గొన్నారు.